నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
గోగువారిగూడెం సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించిన కొండ అరుణ సోమయ్య, ఉప సర్పంచ్గా బండ్ల పద్మ 2.5 సంవత్సరాలు, తర్వాత బండ్ల శ్రావణి. నల్గొండ జిల్లా miryalaguda మండల గోగువారిగూడెం గ్రామ సర్పంచ్గా కొండ అరుణ సోమవారం ఉదయం 11:50 నిమిషాలకు పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఉప సర్పంచ్గా బండ్ల పద్మ 2.5 సంవత్సరాలు, అలాగే వార్డు మెంబర్లు 8 మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ కొండ అరుణ మాట్లాడుతూ నన్ను గెలిపించిన గ్రామ ప్రజలకు, పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ రాజకీయాలకు, కులమతాలకు అతీతంగా గ్రామాభివృద్ధికి నిరంతరం తోడ్పడతానని, సమస్య ఎక్కడ వచ్చినా వెంటనే స్పందిస్తానని అన్నారు. మరీ ముఖ్యంగా నా విజయానికి తోడ్పడ్డ సంక్రాంతి లక్ష్మణరావు, బూట్ల మల్లయ్యకు ధన్యవాదాలు తెలియజేశారు. విజయానికి తోడ్పాటు అందించిన గ్రామ పెద్దలకు, యువకులకు సన్మాన కార్యక్రమం చేశారు. డీజేలతో అలరించి గ్రామంతా సందడి వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ రామకృష్ణ, పంచాయతీ కార్యదర్శి జగదీష్, గ్రామ పెద్దలు సంక్రాంతి వెంకటేశ్వరరావు, లక్ష్మారావు, ఊట్ల మల్లయ్య, సంక్రాంతి శ్రీనివాసరావు, మైలువల్లి వెంకటేశ్వర్లు, బందనకంటి ద్రోణాచారి, లేళ్ల రామారావు, ఊట్ల కృష్ణయ్య, ఒప్పునేని నరసింహారావు, శిల్పాచారి, బండ్ల పాపయ్య, మట్టిపల్లి లింగయ్య, కొండా సతీష్, నామా అశోక్, నేరుడు శివ, మదనాచారి, మొద్ద నాగరాజ్, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
గెలిచిన మెంబర్లకు కానీ, మా గ్రామ పెద్దలకు కానీ, మా తరఫున అందరికీ నమస్కారం.
సేవ చేసి గెలిపించిన, పోరాటం చేసిన నాకు అన్యాయం చేసిండు. అన్యాయం చేసిన నేను సేవ చేసిన. నేను సేవ నా ఆరో వార్డు ఇంట్లో ఉండి గెలిపించిన. ఆరో వార్డు మీద అందరు నవ్విర్రు. ఆ పిల్లని పెడితే ఎట్లా గెలిచిందో గెలిచింది.
శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతనంగా ఎన్నుకోబడిన వార్డు మెంబర్స్ కానీ సర్పంచ్ కానీ కులాలకు మతాలకు అతీతంగా వాడు ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు అనుకుంటా ఎక్కడైతే మనకు సమస్య ఉందో ఆ సమస్యను దృష్టికి తీసుకొస్తే, ఏ వార్డు మెంబర్ అయినా సమస్యని దృష్టికి తీసుకొస్తే సర్పంచ్ గారు బాధ్యత వహించి ఆ సమస్యను పరిష్కరించాలి. ఈడ మన పార్టీ కాదు, ఈడ స్థానిక సంస్థల ఎన్నికలంటే ఒక గుర్తు మీద వచ్చేది పార్టీ. ఇది స్వచ్ఛందంగా వేసి అన్ని పార్టీల వారు కలిసి ఆమెను గెలిపించారు కనుక అందరి సమస్యలు తీర్చే బాధ్యత ఆమె భుజస్కంధాల మీద ఈ క్షణం నుంచి పెట్టిన మనం అందరం కూడా ఆ సమస్యను తీర్చి ప్రజలకు సేవ చేసి గ్రామాల్లో మురికి వాడలు ఎక్కడైతే ఉన్నాయో దోమలు, నెక్స్ట్ దోమలు ఈ వాళ్తున్నాయి, ఆ దోమల కోసం అదే మురికాల వాసం ఎక్కడైతే డ్రైనేజీ సిద్ధాంతం బాగలేదో వాటర్ది కరెంటుది అన్నింటిని కూడా సమస్యలు తీసుకొని సెక్రటరీ గారు ఈరోజు మీకు ఒక నేను హామీస్తున్నా, గతం గతః ఇప్పుడు జరిగేది కొత్త. ఈ కొత్త దాన్ని మీరు మా కులస్తుడు, మా మతస్థుడు, మా వర్గం, ఈ వర్గం అనుకుంటా సారి మీరు ఏమంటారు, don't repeat my small request. అన్ని వర్గాలకు పని చేయించే బాధ్యత మీది. ఎవరు చెప్పినా సర్పంచ్ ఎవరు చెప్తారో ఆ సర్పంచ్ చెప్పిన విధంగా పనిచేసి గ్రామ ప్రజలకు సేవ చేసి మీరు మేలు తీర్చుకోవాలని మీకు ప్రత్యేకంగా స్పెషల్ I thanks చెప్తున్నా. అదేవిధంగా అన్ని వర్గాల వారమ్మ, ఆ ఫస్ట్ వార్డు ఆమె గెలిచింది, ఫోర్త్ వార్డు గెలిచింది, సెవెంత్ వార్డు గెలిచింది, అందరూ కూడా మీరు ఇక్కడ ఎవరిని పక్కా పెట్టండి. ఏ సమస్య వచ్చినా మీరు వచ్చి సమావేశానికి పాల్గొనాలి. 3 సమావేశాలకు ఎవరు రాకపోతారో వాళ్ళని రీకాల్ చేసే అధికారం డిపిఓ డిఎల్ఓకి ఉంటుంది. అది గ్రహించి గ్రామోద్ధికి తోడ్పడాలని కోరుతూ మీ అందరికీ సెలవు తీసుకుంటూ
మరి మన గోగువారిగూడెం గ్రామం నుంచి కొండా అరుణ గారిని, అదేవిధంగా ఉప సర్పంచ్గా కొండా అరుణ గారిని, ఉప సర్పంచ్గా బండ్ల పద్మ గారిని, మరి వార్డు మెంబర్లు ఇక ఆరుగురిని ఎన్నుకోవడం జరిగింది, 8 మందిని. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రామకృష్ణ గారికి, అదేవిధంగా మన పంచాయత్ సెక్రటరీ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ పెద్దలకు, చిన్నలకు, మహిళలందరికీ కూడా మరి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. సరే, మనం ఈ రోజు నుంచి ఒక బాధ్యత అంటే మన మీద ఈరోజు ఒక బాధ్యత పెట్టిర్రు మన గ్రామ ప్రజలందరూ కూడా. అంతే ఒక 1600 మంది చిన్నలు, పెద్దలు కానీ చిన్నలు కానీ మన ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా సర్పంచ్ గారి మీద ఒక బాధ్యతని పెట్టడం జరిగింది. ఈ బాధ్యత 5 సంవత్సరాలు మరి మోయాల్సిన బాధ్యత కూడా ఉంది. అందరినీ కూడా ఒక తాటిగా అందరి సమక్ష అందరి సలహాలు సూచనలు తీసుకొని ప్రతిరోజు కూడా నేను మీ అందరికీ ఒక సూచన చేస్తున్నాను. రేపటి నుంచి మీరు ఒక ఫస్ట్ మీటింగ్ అయిన తర్వాత ఏ వార్డులో ఏ సమస్యలు ఉన్నాయి ఫస్ట్ మీరు వార్డు నెంబర్లు ఒక పేపర్ తీసుకొని రాసుకోండి. ఫస్ట్ ఏ సమస్యలు ఉన్నాయో అవి రాసుకొని వచ్చి మీరు ఇక్కడ జరిగే మీటింగ్లో మీరు తెలియజేసినట్టయితే మీరు మీకు ఆశీస్సులు అందించినటువంటి వాళ్ళందరికీ కూడా, మీకు ఓటేసి గెలిపించినటువంటి అందరికీ కూడా మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక 4-5 రోజులు తిరిగితే కొన్ని సమస్యలు మనకు ముందుకు పెట్టిండ్రు. ఫస్ట్ మనకు ప్రియారిటీ నీళ్లు, డ్రైనేజీ, పారిశుద్ధ్యం, నీళ్లు, తర్వాత ఎలక్ట్రిసిటీ, రోడ్లు, ఇవన్నీ. అందుకని ప్రతి వార్డు నెంబర్ కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా వార్డులో తిరగాలి. ఫస్ట్ సమస్యలు తెలుసుకోవాలంటే వార్డులో ఎవరికి పింఛన్ రాలేదు, నిజంగా పింఛన్ రాని వాళ్ళు, న్యాయంగా పింఛన్ రాని వాళ్ళకు పింఛన్ ఇప్పించాలి. అలాంటివి మాత్రం చేసి మీరు ఒక మీటింగ్లో ఆ పేపర్లు మీరు ఇక్కడ సబ్మిట్ చేసి మీకు కావాల్సిన సమస్యల్ని మేము ముందు పెట్టినట్టయితే సెక్రటరీ ఎమ్మటే దాన్ని మళ్ళీ ఎండిఓ వారి దృష్టికి తీసుకుపోతారు. మనకు కావాల్సిన గ్రాంట్ కూడా మనం తెప్పించుకొని పనులు చేసి అందరికీ కూడా సేవ అందించాలని ఈ యొక్క మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.